అగ్గిపుల్లలో ఉన్న అగ్ని ఒత్తిలో ఉంది, నూనెలో ఉంది. అట్లానే మనం విగ్రహారాధన చేసేటప్పుడు దైవం నువ్వు చేస్తున్న విగ్రహంలో ఎంత ఉందో నీలో అప్పటికే ఉంది. గారడి ఏమిటో అర్థమైతే, మాయ ఏమిటో అర్థమైతే, మీకు ఫ్రీడమ్ కావాలా? భగవంతుడు అసలు ఫ్రీడమ్ పెట్టాడా? కష్టాలు సారు పెట్టాడా పెట్టలేదా? ఎవరో గారడి చేస్తున్నారు, అమ్మాయిని ముక్కలు ముక్కలుగా రంపంతో కోస్తారు. ఇప్పుడు చేస్తున్నారు అట్లా. అమ్మాయి బతికితే బాగుండని ప్రార్థన కడతారా ఏమిటి? ముక్కుంటారా? మేము నడిచి వస్తాం అమ్మాయి బతికితే ముక్కుంటారా? మాయ అని అదే అర్థం చేసుకోవాలి, గారడీని అర్థం చేసుకోవాలి. మనసు కంటే దేహం తీయగా ఉంటుంది, ఉనికి కంటే మనసు తీయగా ఉంటుంది. ఆ తీయగా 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 అసలు తీపిదనం అప్పుడు తెలుస్తుంది. తీయగా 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 తీయటం నేర్పుతాడు గురువు. మల్లన్న నీ ఎరుక, నీ మనసు భ్రమరాంబిక తల్లి, నీ దేహం శ్రీశైల గిరి. గిరి చుట్టూ గిరగిరా తిరగటం అంటే అస్పృహ కలిగి ఉండటం. అలా వెళితే శ్రీశైలం వెళితే ఆ దృష్టితో వెళితే ఆ ద్రష్టను చూస్తే శ్రీశైలం ఇక వాడికి జన్మ లేదు, ఇంకా పునర్జన్మ లేదు, రమ్మన్నా రా. ద్రష్టని ధ్యానము అనొచ్చు, ద్రష్టని దైవము అనొచ్చు, ద్రష్టని ఆత్మ అనొచ్చు. ద్రష్ట సాక్షాత్తు శివుడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి బ్రహ్మ. విగ్రహారాధనలో విగ్రహాన్ని పూజ చేస్తూ నీ దేహాన్ని మంత్రాన్ని చేస్తూ నీ మనసుని మంత్రంలో ఉన్న తాజాత్మ తాజాత్మతలో ఆ ఏకాగ్రతలో అయిపోయాకొచ్చే ఆ శూన్య స్థితి, ఆ ఏకాంత స్థితిని నీ సహజ స్థితిగా చూడాలి.
శివానందనామం సదా పాడవోయి.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులే అందరికీ నమస్కారం.